జగన్ గారు రైట్ రాయల్ గా సంపాదించారు, అడ్వాన్స్ ట్యాక్స్ కట్టారు. మీలాగా రెండు ఎకరాల నుంచి రాలా జగన్మోహన్ రెడ్డి గారు. రెండు ఎకరాలు కూడా అన్న అన్నదమ్ముళ్ళు కలిపి చంద్రబాబు నాయుడు.
రెండు ఎకరాలు ఎవరికి ఉంది? రెండే సీఎం అవుతారా సార్?
రెండు ఎకరాలు ఉంటే రిచెస్ సీఎం అంటారా అంటే పందులు మేపుకుంటా ఉన్నాడు రాజారెడ్డి గారు నాయన. ఈ వెంకటరెడ్డి వాళ్ళంతా పందులు మేపుకున్న వాళ్ళు ముఖ్యమంత్రులు కాలా? పందులు.
అబ్బా అదిరా, ఇప్పుడు దారిలోకి వచ్చేవారు సీమరాజా. అంటే ఒకటిన్నర ఎకరా ఉండేవాడు కోట్లు సంపాదించేదానికి ఆస్కారం లేదా అని అంటున్నావు కదా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తాడు? నాకు ఉంగరం లేదు, నాకు కారు కూడా లేదు, నాకు ఆస్తి లేదు అని అంటాడు. హెరిటేజ్ నాది కూడా కాదు అని చెప్పి చెప్తాడు. కానీ చివరాఖరి ఇక్కడ అఫిడవిట్ లో చంద్రబాబు నాయుడికి ఏమో తొమ్మిది వందల ఎనభై కోట్లు, నారా భువనేశ్వరి గారికి ఏమో ఐదు వందల చిల్లర కోట్లు, నారా లోకేష్కి ఏమో మూడు వందల యాభై కోట్లు, నారా బ్రహ్మణికి ఏమో ఒక నాలుగు వందల యాభై కోట్లు, చివరాఖరికి నారా దేవాంశకు కూడా ఒక ముప్పై నలభై కోట్లు చూపిస్తున్నారు ఆస్తులు. ఇప్పుడు నువ్వు అన్నావే ఏం సంపాదించకూడదా అనే, ఈ కేసులే కదా మీరు పెట్టిందా? షేర్లు కొనకూడదా చంద్రబాబు నాయుడు గారు, షేర్ మార్కెట్లో పెట్టకూడదా, షేర్లు ఎక్కువ విలువకి అమ్ముడు పోకూడదా అని అన్నావే. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఏమో క్విడ్ ప్రోకో, చంద్రబాబు నాయుడు చేస్తే ఏమో అభివృద్ధి, అది సంపాదన తెలివి. పిచ్చెముండా కొడక, ఇప్పటికైనా ఒప్పుకోరరే. నువ్వు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ ఆస్తులు ఉన్నాయని చెప్తున్నదే, లేదా చంద్రబాబు నాయుడికి ఎక్కువ ఆస్తులు ఉన్నాయని చెప్తున్నదే? అధికారికంగా కదా మొన్న లిస్టులన్నీ ప్రవేశపెట్టింది పెమ్మసాని శ్రీనివాసుల దగ్గర నుంచి, ఆయనకైతే ఐదు వేల ఆరు వందల కోట్లు. ఇప్పుడు చెప్పరా నువ్వా, నిజంగా చంద్రబాబు నాయుడు ఆస్తి తొమ్మిది వందల ముప్పై కోట్లేనా? మెట్టుతో కొడతారు ఎవరికైనా పోయి చెప్తే. ఏది మీరు లక్ష కోట్లు లక్ష కోట్లు అని అరుస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి ఏదే? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ముందు ఉండాలి కదా, మీ చంద్రబాబు నాయుడు పేరు ముందు ఎందుకు వేశారు? కథలు మింగడం కాదు, అందరికీ తెలిసిందే. లోగుట్టు పెరుమాళ్ళ కెరిక అన్నట్టు నీ భాగవతం నీకు తెలుసు, మా భాగవతం మాకు తెలుసు. ఈ రోజుల్లో కోళ్ల ఫారం పెట్టినోడికే కోట్లు ఉన్నాయి. నువ్వు అన్నావే పంది మాంసం అమ్మినారని, పంది మాంసం అనేది చిన్న బిజినెస్ కాదు ఇది, సరేనా? ఆ రోజుల్లో మనం నువ్వు తింటావు కదా పంది మాంసము, గొడ్డు మాంసము, కోడి మాంసము, మేక మాంసము, అవన్నీ మంచి బిజినెస్ లేరా? అయినా పత్యాపారాలు అనుకున్నావా? కాదు కదా. ఇప్పటికైనా ఒప్పుకున్నావు నువ్వు, వెయ్యి నరుస్తున్నావే. చంద్రబాబు నాయుడే గొప్ప ముఖ్యమంత్రి, డబ్బున్న ముఖ్యమంత్రి అని చెప్పి అధికారికంగా ప్రకటించారు. నీకు కలేజా దమ్ముకాయ ఉంటే రా పోదాం. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ ఆస్తి ఉన్నదని ఎవడు చెప్పాడో నాకు చూపిద్దురా రా. చంద్రబాబు నాయుడు ఆస్తి ఎంత, నారా భువనేశ్వరి ఆస్తి ఎంత, బ్రాహ్మణి ఆస్తి ఎంత, లోకేష్ ఆస్తి ఎంత, దేవాంశ ఆస్తి ఎంత, వీళ్ళే కదా కుటుంబ సభ్యులు. చూద్దాంపా. ఎర్రి పుష్పంగా ఉద్దా కాకరకాయ తెలియకుండా మాట్లాడతావేంద్రా? ఏదో లక్షల కోట్ల అరిస్తే లక్షల కోట్లనే చూపిద్దురు రండి. ఇప్పుడు మీరు కూడా మీరు కూడా చూపిద్దురు రండి లక్షల కోట్లు.
పోయినసారి ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనా, దాని మీద దృష్టి పెట్టాడు జగనన్న. మూడు సంవత్సరాల్లో ఇప్పుడేదో మీరు సంకలు గుద్దుకుంటున్నారు కదా, అప్పులు అప్పులు తీసుకొని వచ్చి రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు రప్పురే, సిగ్గులేని నా కొడక. రెండు లక్షల పదివేల కోట్ల రూపాయల అప్పు ఛాలెంజ్ కాదని నిరూపిస్తావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేసిన దానికంటే ఒకటిన్నర సంవత్సరంలోనే ఫిఫ్టీ టూ పర్సెంట్ చేశాడు అప్పు మీ చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడేళ్లలోనే రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బటన్ ద్వారా జనాల అకౌంట్లోకి వేశాడు. మెడికల్ కాలేజీ కట్టలేదని చెప్పి కూస్తున్నారు కదా, ఛాలెంజ్ రా, నువ్వు నేను బోదందా. మెడికల్ కాలేజీల దగ్గరికి పోయి ఎంత మాత్రం పూర్తి చేశారో, ఎంత కట్టున్నారో నేను చూపిస్తా నీకు. B J P M L A Dharmavaram B J P M L A Satyakumar చెప్పాడు ఏమైనా పదిహేను వందల కోట్ల పైసలు ఖర్చు పెట్టారు మెడికల్ కాలేజీలకి జగన్మోహన్ రెడ్డి గారని. మీరేమో ఓసలు నీటి మడుగులు ఉన్నాయి కట్టలేదని చెప్పి చెప్తున్నారు. గులేదంట్రా, ఒకటిన్నర సంవత్సరం అయింది, కనీసం ఒక్క మెడికల్ కాలేజీ పూర్తి చేసి దాని ముందు ఫోటో దిగలేకపోతున్నాడు మీ చంద్రబాబు నాయుడా. అయిపోయింది సీన్, అయిపోయింది మీకు, అయిపోయిందిరా. మీరు తల్లికి వందనం ఇచ్చినా జగన్ అమ్మఒడి చూసి కాపీ నూకిందేది, దానికి అప్పు తెచ్చేసారు. ఉచిత బస్సు పెట్టి ఆటో వాళ్ళ కడుపు కొట్టారు. ఆటో వాళ్ళు ఎవ్వడు ఓటేడి సార్ మీకు. వాలంటీర్లను నిల్వ నిట్ట నిల్వన ముంచేశారు మీరు. పదివేలు జీతం చేస్తున్నా అబద్ధ బతుకులు రది, అబద్ధ బతుకులు. పదివేలు చేస్తామని చెప్పి వాళ్ళకి ఆశ కల్పించి రోడ్ల పాలు చేశారు వాళ్ళని. పిఆర్సీ గురించి ఏమైంది? రేపు నుంచి ఉద్యోగస్తులు కూడా ఎదురు తిరుగుతున్నారు మీకు. ఆశా వర్కర్లకు జీతాలు పెంచుతున్నారు, అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచుతున్నారు. ఎడిపోయిన హామీలన్నీ. అలా నాలుగు వేల రూపాయల పెన్షను ఒక్కసారి రెండు సంవత్సరాల తర్వాత ఒక్కసారి తల్లికి వందనం అరాకొరగా వేశారు. అది కూడా ఎనభై లక్షల మంది దాకా వేయాల్సి ఉంటే యాభై ఏడు లక్షల మందికి వేసినట్టు లెక్కలు చూపిస్తున్నారు అంతే. దాని లెక్కలు అడిగితే మన అసెంబ్లీలో శాసన మండలిలో జవాబు లేదు మంత్రి కాడ, లోకేష్ కాడ. దాని లెక్కలు అడిగితే నేను మాట్లా ఒరే వీడియోలు చేసేదానికి బాగానే ఉంటది కానీ గ్రౌండ్ రియాలిటీ వేరేగా ఉన్నది, గ్రౌండ్ రియాలిటీ సరేనా? కొంచెం జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకోరా సీమరాజా. ఏదైనా లెక్క పక్కతో వచ్చి మాట్లాడు. ఊరినే గెయ్య నరుస్తూ పోతే పాప పండే రోజు ఒకటి వస్తుంది సరేనా? నువ్వే అంటున్నావు కదా వల్లభనేని వంశీకి చుక్కలు చూపించామని. ఒక్కసారి కొన్ని వల్లభనేని వంశీ గారి ఎపిసోడ్ బాగా చూసుకో. లోపలికి ఎలా వెళ్ళాడు, బయటికి ఎలా పంపించారు మీరు. పొర్రపాటున జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే దేవుడి దయ వల్ల కథ ఏరేగా ఉంటుంది. కానీ ఇంకో మాట కూడా చెప్తున్నా, ఓడిపోతే సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం ఉండదు.
కిండలు కిండలుగా వీడియోలు చేస్తారు. నువ్వు ఆర్పి గడా ప్రతి లెక్క డిజిటల్ ఇది పెట్టే లోపల అంటున్నారు కదా, విడదల రజనీ గారి పేరు చెప్పారు ఎవరో ఒకరు, వాళ్ళ మీదకి వాళ్ళకే రివర్స్ అయిందని చెప్పే. మంచిదే, విడదల రజనీయే కాదు ఎవరి గురించి కూడా దండ పెట్టొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రియాలిటీ తెలుస్తుంది, పిలిచి అడుగుతారు ఏది నీ మీద ఈ విధంగా పెట్టారని చెప్పి. వైసీపీ పార్టీకి ఉపయోగపడుద్ది, రేపు టీడీపీ జనసేన లెక్కలు తేల్చేదానికి కూడా ఉపయోగపడుద్ది. సరేనా? Digital card, digital app. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్ సిపి అంటున్నారు. అమ్మా, కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడితే, తిరిగి మాట్లాడితే కేసులు పెట్టేసి లోపలేసేస్తారు అని అంటున్నారు. నా దగ్గర లెక్క చెప్తా, రాసి పెట్టుకో. నీ వీడియోస్ నూట అరవై ఏడు వీడియోస్ నీవి, ఆర్పీ గాడి రెండు వందల పద్నాలుగు వీడియోస్. ప్రతి వీడియో ఒక అద్భుతమే, ప్రతి వీడియో గురించి కేసు పెట్టొచ్చు. నన్ను మమ్మల్ని నన్ను టచ్ చేస్తే వీటన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పిన దాకా నేను నిద్రపోను. నా వీడియోలు రీజనబుల్ గా ఉంటాయి, క్వశ్చన్ చేస్తా నేను. ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అంతే ఎటకారం. కానీ మీ వీడియోల్లో చెప్పానుగా లెక్క, మెయిన్ మెయిన్ వీడియోసే నేను తీసి పెట్టుకోండేది. లెక్క రాసే వీడియో చేస్తున్నాను. ప్రతి వీడియో గురించి నేను మా పార్టీ సపోర్ట్తో సుప్రీం కోర్టు దాకా వెళ్తా.